Aagamanam పది, జమున మద్రాస్ ఫ్రెండ్. ప్రసన్న గతం తెలిసిన జమున ఆమె అతని ఒంటరితనాన్ని దూరం చేయాలని అనుకుంటుంది. ఆ రోజు సాయంత్రం నుంచి ప్రసన్న జమునల మధ్య మైత్రి సంబంధం మరింత ముడిపడినట్టుగా అయింది. ఇద్దరూ ఒకరికి ఒకరు ఏ వాగ్దానాలు చేసుకోలేదు. అయినా ఎప్పుడూ ఒకరు ఏదైనా పని చేస్తే ఇది ఇంకొకరికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే ధ్యాసలోనే ఉండేవాళ్ళు. ప్రసన్న మనసు ఎప్పుడూ జమున ఇంటి పరిస్థితిని ఆర్థికంగా ఏ విధంగా మెరుగుపరచాలా అనే ఆరాటపడుతుంది. జమున మనసు ఎల్లవేళలా ప్రసన్న మనసులో ఉన్న ఒంటరితనం ఏ విధంగా తరిమికొట్టాలా అనే ఆలోచిస్తుంది. ప్రసన్న నేర్పుగా క్రమపద్ధతిగా జమున చీరల అద్దకం వ్యాపారం విస్తృతపరిచే విధం అమల్లోకి తెస్తున్నాడు. బెంగుళూరు ఎగ్జిబిషన్లోకి చీరల్ని పంపారు. అక్కడికి వెళ్ళటానికి దీపుకి పరీక్షలు ఉండటం మూలంగా జమునకి వీలు కాలేదు. ఉషని పంపించారు. ఉషకి ఎంతో సంతోషం. ఉష నోరు విప్పిందంటే జమునని గురించిన ప్రశంసలే. ప్రసన్నకి ఎప్పుడు సమయం దొరికినా సరే వచ్చి జమున ఇంట్లో గడిపేవాడు. ఆరు బయట నవారు మంచం మీద ప్రసన్న దీపుని దగ్గర కూర్చోపెట్టుకుని కబుర్లు చెప్తుంటే జమున ఆ ఇద్దరికీ భోజనం కంచాలలో పెట్టి అక్కడికే తెచ్చేస్తుంది. అప్పుడు ప్రసన్న జమునతోటి, జమున నువ్వు కూడా తెచ్చుకో, రుక్కమ్మ వడ్డిస్తుందిగా అని అనగానే జమున తల అడ్డంగా ఊపుతూ, ఇష్టమైన వాళ్ళకి దగ్గర కూర్చొని కొసరి కొసరి వడ్డించి భోజనం తినిపించటంలో ఉన్న తృప్తి స్త్రీకి ఎంత ఆనందం ఇస్తుందో నీకు తెలియదు అని అలా చెప్తూ చెప్తూనే జమున పరధ్యాసగా అయిపోతుంది. జమున మాట్లాడుతూ మాట్లాడుతూ అలా అప్పుడప్పుడు ఈ పరిసరాలని, ఇక్కడున్న వ్యక్తులని మర్చిపోయి ఏదో లోకంలోకి వెళ్ళిపోయినట్టు నిలబడిపోవటమో మౌనంగా ఉండిపోవటమో తరచుగా చేస్తూ ఉండటం ప్రసన్న గమనిస్తూనే ఉన్నాడు. ఒకరోజు మధ్యాహ్నం వేళ ఇలాగే కూర్చొని ఉన్నప్పుడు పోస్టులో ఒక పార్సిల్ వచ్చింది. జమున సంతకం పెట్టి తీసుకుంది. దీపు పేరిట వాళ్ళ డాడీ పంపిన బొమ్మల పుస్తకాలవి. అక్కడే ఉన్న ప్రసన్న ఫ్రమ్ అడ్రస్ చూశాడు. సిద్ధార్థ, కేర్ ఆఫ్ ఆ బుక్ షాప్ ఉంది. హై, డాడీ నాకు పుస్తకాలు పంపాడు అంటూ దీపు ఇల్లంతా గంతులు వేస్తూ ఉన్నాడు. జమున అక్కడ కూర్చొని కొత్త రకాల డిజైన్స్తో వచ్చిన చెక్కలని రంగుల్లో ముంచి బట్ట మీద వేసి వాటి పనితనం చూస్తూ ఉంది. ప్రసన్న జమునని పిలిచాడు. జమున, ఒక మాట అడగనా? ఏమీ అనుకోవుగా?
అడుగు ప్రసన్న, నువ్వేది అడిగినా నేనేమీ అనుకోను. దీపు తండ్రి దేశపు సరిహద్దుల్లో ఉన్నారన్నావు, మరి పుస్తకాలేంటి మద్రాసు నుండి వచ్చాయి? దీపు తన తోటి పిల్లల వాళ్ళ తల్లిదండ్రులు ఏవేవో తెస్తున్నారని గొడవ చేస్తున్నాడు. వాడి బాధ చూడలేక నేనే ప్రసన్న మద్రాసులో ఉన్న ఆ పుస్తకాల షాపుకి ఉత్తరం రాసి డబ్బు పంపాను. దానితో పాటు దీపుకి ప్రేమతో డాడీ అని రాసిన కార్డుని నేనే జత చెయ్యమని చెప్పాను. అయితే దీపుకి డాడీ? వద్దు ప్రసన్న, అడక్కు. అది చెప్పగలిగే విషయమైతే నేనే ఇప్పటికే చెప్పి ఉండేదాన్ని. అలా కాదు జమున, ఆ విషయంలో నేనేమైనా సాయం చేయగలనా అని. ఆ భగవంతుడు కూడా నాకు సాయం చేయలేడు. అలాంటి దురదృష్టం నాకు. ఎంతో సుఖంగా ఉండాల్సిన నా జీవితం ఇలా అయిపోయింది. జమున అంటూనే ముఖం చేతుల్లో దాచుకుని ఏడ్చేసింది. జమున ప్లీజ్ ఏడవకు అంటూ ప్రసన్న జమునని ముట్టుకోలేదు. కానీ ఆ మాటల్లో అంతకంటే ఎక్కువగా దగ్గరికి తీసుకొని ఓదార్చిన ఆత్మీయత ఉంది. అప్పుడే దీపు తన పుస్తకాల్ని తన ఫ్రెండ్ రాజుకి చూపెట్టి ఇంటికి వస్తాడు. దీపు రావడం చూసి జమున కొంగుతో గట్టిగా కళ్ళు తుడుచుకుంటుంది. దీపు ఆనందాన్ని జమున, ప్రసన్న ఇద్దరూ మూగగా చూస్తుండిపోయారు. ప్రసన్న దీపుని ఒడిలో కూర్చోపెట్టుకుని ఆ కామిక్ పుస్తకాలు చూపిస్తూ వాటిని వివరించి చెప్తున్నాడన్న మాటే గాని అతని మనసు పరిపరి విధాల పోతుంది. దీపు తండ్రి విషయంలో అసలు జమునకి ఉన్న సమస్య ఏమిటి? జమున గురించి ఎందరో ఎన్నో రకాలుగా అనుకుంటారు. మాధవిని అడిగితే ఏదో ఒకటి అయ్యింది నీకెందుకు అంటుంది. ఏదైనా కానీ ఒకటి మాత్రం యథార్థం, జమున జీవితంలో దీపు తండ్రి విషయంలో జరగరానిదేదో జరిగింది. ఈ పుస్తకాలు డాడీ పంపించినవి అని జమున దీపు మనసుని సంతృప్తిపరచడానికి ఎలా చెప్పిందో ఆ ఫోటో కూడా అంతే కావచ్చు. అసలు ఆ ఫోటోలో వ్యక్తి లేనే లేడేమో అని ఆలోచిస్తున్న ప్రసన్నకి సమస్య విడిపోయినట్లుగా అనిపించింది. ప్రసన్న చేతికి దీపు శరీరం వేడిగా తగిలింది. జమున, దీపు ఒళ్ళు వెచ్చగా ఉంది చూడు అని అడిగాడు. జమున చూస్తూ, కాస్త వేడిగానే ఉంది, వద్దు అంటే వినడు కదా, నిన్నంతా పంపు కింద తలస్నానం అంటూ నానాడు అంటూ థర్మామీటర్ తీసుకొచ్చి టెంపరేచర్ చూసింది. వంద డిగ్రీల జ్వరం ఉంది. ప్రసన్న, ఈ పూటకి భోజనం పెట్టను, టాబ్లెట్ వేసి పాలు తాగించి పడుకోబెడతాను. సరే జమున, నువ్వేం కంగారు పడకు, చీకటి పడింది, నేను వెళ్తాను అంటూ ప్రసన్న వెళ్ళిపోయాడు. జమున దీపు పక్కలో కూర్చొని ప్రసన్నని గురించే ఆలోచిస్తుంది.
ప్రసన్నని ఏ విధంగా అందులో నుంచి బయటికి లాగాలి? అతనిది ఒక భయంకరమైన విషాదమైన గతం. అందులో నుంచి ఇవతలికి లాగి అతన్ని మామూలు మనిషిని చేయాలి. అతను ఏం నేరం చేశాడని మామూలు జీవితానికి దూరం అవ్వాలి? అతను మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు కదా, పిల్లల్ని కని సాధారణ గృహస్థుడిగా జీవితం వెళ్ళదీయొచ్చు అని అనుకుంటూ జమున మనసులో ఒక దృఢ నిశ్చయం వచ్చింది. దీపు నిద్రలో ఉలిక్కిపడ్డాడు. జమున వాడి ఒంటి మీద చేయి వేసింది. ఒళ్ళు కాలిపోతుంది. మర్నాడు సాయంత్రానికి దీపుకి బాగా చలిజ్వరం వచ్చేసింది. జలుబు ఉంది. శ్వాస తీసుకోలేకపోతున్నాడు. జలుబు భారం అనుకున్న జమున మిరియాలు వేసిన పాలు తాగించింది. తెలిసిన డాక్టర్ ఊరిలో లేడు. అప్పుడే ప్రసన్న వచ్చాడు. దీపు, దీపు. దీపు పలకలేదు. అతి కష్టం మీద ఊపిరి తీసుకుంటున్నాడు. జమున, డాక్టర్ ఏమన్నారు? డాక్టర్ గారు ఊర్లో లేరట. మిరియాలు వేసిన పాలు తాగించాను. ప్రసన్న ఒక్క నిమిషం పెదవి నములుతూ దీపుని తదేకంగా చూశాడు. అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఆ తరువాత దీపుని చేతుల మధ్య లేవనెత్తి భుజాన వేసుకుంటూ, జమున, దీపుని నాకు తెలిసిన డాక్టర్ దగ్గరికి తీసుకెళ్దాన్రా, కప్పటానికి ఏమైనా తీసుకురా అని అన్నాడు. జమున పరిగెత్తుకు వెళ్ళి టర్కీ టవల్ తెచ్చి ప్రసన్న భుజాన ఉన్న దీపుకి కప్పింది. ప్రసన్న, జమున డాక్టర్ పిల్లె దగ్గరికి వచ్చారు. ఆయన ప్రసన్నని చూడగానే మిగతా పేషెంట్స్ని వదిలి ఏమిటి అంటూ వచ్చాడు. ప్రసన్న దీపు విషయం చెప్పాడు. ఆయన దీపుని పరీక్ష చేసి లంగ్కి సంబంధించిన న్యూమోనియా వచ్చిందని, వెంటనే హాస్పిటల్లో చేర్పించాలి, ఆక్సిజన్ ఇవ్వాలి అని చెప్పాడు. దీపుని హాస్పిటల్లో అడ్మిట్ చేసిన తరువాత డాక్టర్ ఆదేశించిన ప్రకారం నర్సులు గబగబా దీపు కోసం బెడ్ సిద్ధం చేసి ఆక్సిజన్ సిలిండర్ తీసుకువచ్చి దీపు ముక్కుకి ఏర్పాటు చేశారు. పిల్లే ఇంజెక్షన్స్ రాసి ప్రసన్నకిచ్చారు. దాదాపు గంట తరువాత ప్రసన్న ఆదుర్దగా పరిగెత్తుకు వచ్చాడు. సారీ, ఇంజెక్షన్స్ ఎన్ని షాపుల్లో అడిగినా లేదన్నారు. వెతికి తెచ్చేసరికి లేట్ అయింది. డాక్టర్ ఇంజెక్షన్ దీపుకి ఇచ్చారు. ఆయన కూడా వేచి చూస్తున్నట్లుగా ఒక గంట పాటు అక్కడే ఉన్నారు. దీపుని కాసేపు కనిపెట్టుకుని ఉండమని నర్సులకి చెప్పి డాక్టర్ వెళ్ళిపోయారు. జమున బొమ్మలా అలా కూర్చుండిపోయింది. జమున బాధ ప్రసన్నకి అర్థమవుతూనే ఉంది. దీపు అమ్మ అని పిలిచే వరకు తనకి మనశ్శాంతి ఉండదు. ఒక్కసారిగా జమున ప్రసన్న చేతిని పట్టుకుని ఏడ్చేసింది. ప్రసన్నే గనక లేకపోతే తను మామూలు జ్వరం అని ఇంట్లోనే ఉంచేది. ఆ విషయం తలుచుకుంటుంటేనే బాప్రే ఎంత భయంగా ఉంది అంటూ ఏడుస్తూనే ఉంది జమున.
డాక్టర్ గారు మళ్ళీ వచ్చి ఇంకో ఇంజెక్షన్ చేసి నర్సుకి తీసుకోవలసిన జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోయారు. ప్రసన్న జమున వైపు తిరిగి, దేవుడు మనకి అన్యాయం చేయడు జమున, కాస్త ఓపిక పట్టు అన్నట్టు ధైర్యాన్ని ఇస్తూ జమున చేతిని పట్టుకున్నాడు. ఎక్కడి నుంచో గడియారం గంట కొట్టింది. ప్రసన్న టైం చూసుకున్నాడు. టైం మూడు గంటలైంది. దీపు అప్పుడప్పుడే కాస్త కదులుతున్నాడు. నర్స్ మళ్ళీ వచ్చి రెండు ఇంజెక్షన్స్ ఇచ్చి వెళ్ళిపోయింది. ఆ మత్తుకి దీపు మళ్ళీ పడుకున్నాడు. జమున ప్రసన్న దీపు కదలికలు చూసి గట్టిగా ఊపిరి పీల్చుకున్నారు. జమున, దీపుకి ఇప్పుడు బాగైంది కదా, కాసేపు పడుకో. లేదు ప్రసన్న, నేనే దీపుకి కాపలాగా ఉంటాను, నువ్వు కాసేపు పడుకో. పర్వాలేదు జమున, ఇంకా రెండు గంటల్లో తెల్లారిపోతుందిగా. జమున స్టూల్ అక్కడికి వేసి అతనికి ఎదురుగా నిలబడి అతన్ని సంభ్రమంగా, ఆశ్చర్యంగా, ఆనందంగా చూస్తుంది. ఏమైంది జమున, అలా ఎందుకు చూస్తున్నావు? నువ్వు నువ్వు ప్రసన్న, ఈరోజు రాత్రంతా మేల్కొనే ఉన్నావు. ఎదురుగా నేనున్నాను, నర్సుంది, అంతా నార్మల్గా ఉన్నావు. నిన్ను నువ్వు కట్టేసుకోలేదు, నీకు ఏ ఉద్రేకం రాలేదు, కోపం రానే లేదు. ప్రసన్న ఒక అడుగు వెనక్కి వేసి అయోమయంగా చూస్తూ అవును కదా అని అతనే ఆశ్చర్యపోయాడు. జమున అతని రెండు చేతులు పట్టుకొని తన గుండెల దగ్గరికి తెచ్చుకుంటూ చిన్నపిల్లలా చూస్తూ, చెప్పాను ప్రసన్న, నీ స్థితి నీ శరీరంలో అనారోగ్యం కాదు, నువ్వనుకున్నట్టు నీకు పిచ్చి స్థితి కానే కాదు, నీలో ఒంటరితనం. తెలుసా నాకెంత ఆనందంగా ఉందో ఇవాళ దీపుకి ప్రాణగండం తప్పింది, నువ్వు మామూలు మనిషివయ్యావు. నిజంగా ప్రసన్న ఇది నమ్మలేకపోతున్నాడు. ఇదంతా జమున వల్లనే సాధ్యమైంది. అతనికి ఆ క్షణంలో జమునని ఒక్కసారి చేతులతో పైకెత్తి గిరగిరా తిప్పాలన్నంత ఆనందం కలిగింది. జమున పరిచయం అయిన తరువాత అతని మనస్థితి మెల్లమెల్లగా నార్మల్కి వస్తుంది. ప్రసన్న వీలైనంత ఎక్కువగా దీపు జమునల సమక్షంలోనే గడుపుతున్నాడు. రాత్రివేళ ఒంటరిగా ఉంటే జమున మాటలు, దీపు అల్లరే గుర్తొస్తున్నాయి. అలా అనుకుంటున్నప్పుడు వాళ్ళిద్దరూ తనతోనే ఉన్నట్టు అనుభూతిని కలుగుతుంది. జమున చల్లని హృదయం, వ్యక్తిత్వం, సాన్నిహిత్యం తన జీవితంలోని మనసులోని పేరుకున్న మాలిన్యాన్ని తొలగించేస్తున్నాయి. వారం రోజులయ్యింది. దీపుకి తగ్గింది. హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చారు. కానీ దీపు ఇంకా నీరసంగానే ఉన్నాడు. ఈ వారం రోజులు స్కూల్ మాన్పించింది. ప్రసన్న రోజూ వస్తూనే ఉన్నాడు. అతను వరుసగా నాలుగు రోజులు హాస్పిటల్లో దీపు కోసం రాత్రివేళలా మేల్కొని గడిపాడు. జమున మేల్కొని ఉంటానంటే అస్సలు ఊరుకునేవాడు కాదు. దీపుకి ఎంతో ప్రమాదం కలిగింది. కానీ ప్రసన్న పరిస్థితి అంతా తన చేతుల్లోకి తీసుకొని జాగ్రత్త అతనే వహించాడు.
ప్రసన్న ఆ విధంగా తన అవసరాలు అన్నిటినీ తన ప్రమేయం లేకుండా తనని మాట్లాడనీయకుండా తీరుస్తుంటే జమునకి ఎన్నో సంవత్సరాల తరువాత తను మళ్ళీ మామూలుగా బ్రతుకుతున్నట్టుగా అనిపించింది. తను ఒంటరిగా పడుతున్న కష్టాలు చూసి జాలితో భగవంతుడు ప్రసన్నని తనకి స్నేహితుడి రూపంలో తోడుగా పంపించినట్టు అనిపించింది. జమున జీవితంలో చిక్కగా అలుముకుని ఉన్న చీకట్లు ప్రసన్న ఆగమనంతో పటాపంచలయ్యాయి. అతను బ్యాంకులో నుంచి జమున పేరిట లోన్ తీయించి పెద్ద బజారులో రెడీమేడ్ బట్టల షాపు తెరిపించాడు. జమునకి బ్యాంకు వారు అప్పు ఇవ్వటానికి అతను హామీ పత్రం మీద సంతకం చేశాడు. అమ్మో ప్రసన్న, ఇంతప్పు నేను తీర్చగలనా? గుండె మీద చేయానించుకుంటూ అంది జమున. నువ్వు కాదు, నీ షాపే తీరుస్తుంది అంటూ దానికి గృహలక్ష్మి శారీ ఎంపోరియం అని పేరు పెట్టాడు. మధ్యతరగతి స్త్రీలకి వీలైనంత అందుబాటు ధరలో ఆ గృహిణికి కావలసిన బట్టలు అందచేయటమే వారి ధ్యేయం. ఉషా, రుక్కమ్మ, బక్కయ్య ఎంతో ఉత్సాహంగా పనిచేస్తున్నారు. షాపులో మొట్టమొదటి బిల్లు ప్రసన్ననే కొనుగోలు చేశాడు. అనాథాశ్రమంలో తన తల్లి జ్ఞాపకార్థం ఆ చీరల్ని ఇచ్చాడు. గృహలక్ష్మి శారీ ఎంపోరియం అని ఉన్న బోర్డుని జమున తదేకంగా చూస్తుంది. దాని చుట్టూ రంగురంగు లైట్లు, తోరణాలు అన్నీ వేలాడుతున్నాయి. ఏంటి జమున అలా చూస్తున్నావు అంటూ ప్రసన్న వచ్చాడు. నువ్వు నాకంటే పెద్దవాడివా చిన్నవాడివా చెప్పు. నేను నాలుగేళ్ళు పెద్దవాడిని. ఎందుకు? నిజంగా నీ కాళ్ళకి నమస్కారం చేయాలనిపిస్తుంది ప్రసన్న. ఇదిగో అలాంటి పిచ్చి మాటలు మాట్లాడావంటే నీ కంటికి కనిపించకుండా పారిపోతాను తెలుసా? నాకు కొన్ని విషయాలు ఆకాశమంత సహనం ఉన్నా కొన్ని విషయాల్లో చిరాకుంటుంది అంటూ బెదిరించాడు. ఇంతలో రుక్కమ్మ, అమ్మగారు మీరు స్వీటు తీసుకోనే లేదు, తీసుకోండి అంటూ జమున చేతికిచ్చింది. జమున దగ్గర నుండి ప్రసన్న అందుకొని జమున నోటికి అందించాడు. తిను, పర్వాలేదులే, ఎవ్వరూ ఏమీ అనుకోరు అని ప్రసన్న అనగానే, అనుకున్నా పర్వాలేదు, మన బాంధవ్యం ఏమిటో మనకి తెలుసుగా అంటూ జమున చిరునవ్వుతో చెప్పింది. జమున, దీపు, ఉష, రుక్కమ్మ, బక్కయ్య వీళ్ళందరినీ చూస్తుంటే ప్రసన్నకి తన కుటుంబంలా అనిపించసాగింది. ప్రసన్నకి బాగా తెలుసు జమున చాలా కష్టపడుతుంది. తను చేసిన ఈ కాస్త సాయంతో జమున దానిని పదింతలు చేసుకుంటుంది. ప్రసన్నకి ఇది ఎంతో సంతోషంగా అనిపించింది. అందుకే జమునంటే అభిమానం, గౌరవం రెట్టింపు అయ్యింది ప్రసన్నకి. అలా అనుకుంటూ ఇంటికి వచ్చిన ప్రసన్న బట్టలు మార్చుకుని వచ్చి మంచం మీద పడుకున్నాడు. అతని మంచం పక్కన టేబుల్ మీద ఒక ఫోటో ఉంది. అది ఈ మధ్యనే దీపు పుట్టినరోజున తీసింది. ప్రసన్న దీపుని ఎత్తుకొని కేక్ ముక్క తినిపిస్తున్నాడు. జమున పక్కనే నిలబడి నవ్వుతూ చూస్తుంది.
అతను ఆ ఫోటోని ఎంతో ఇష్టంగా చూస్తున్నాడు. తన ముఖంలో ఆనందం అతనికే వింతగా ఉంది. ఇంకా నాలో ఆనందం అనుభవించే సున్నితమైన మనసు ఉందా అని అనిపించసాగింది. మొన్న వచ్చిన దూరపు పరిచయస్తుడు ఆ ఫోటో చూసి మీ అబ్బాయా అని అడిగాడు. కాదు, నా స్నేహితుడి కొడుకు అని చెప్పాను. ఆయన వెళ్ళిన తర్వాత ఆ ఫోటో చూశాడు. ఆయన మీ అబ్బాయా అని అడగటం గుర్తుకు వచ్చింది. అలా అయితే ఎంత బాగుండు అనుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు. ఆ మర్నాడు జమున ప్రసన్నని ఆరు గంటలకల్లా రమ్మనమని ఫోన్ చేసింది. ప్రసన్న వచ్చేసరికి దీపు జమున రెడీగా ఉన్నారు. వెంట చిన్న బుట్టలో పళ్ళు, పూలదండలు, కొబ్బరికాయలు రెడీగా ఉన్నాయి. ఒక్క నిమిషం తటపటాయించి, జమున, నేను గుడికి రాను జమున, నా కోసం రావాల్సిందే నువ్వు అని జమున ప్రసన్నని బలవంతంగా గుడికి తీసుకెళ్ళింది. అక్కడ పూజా కార్యక్రమాలు అయిపోయాక ఒక పక్కగా జమున, దీపు, ప్రసన్న కూర్చున్నారు. జమున, ఏం కావాలని కోరుకున్నావు దేవుణ్ణి? నాకు ఏమీ కావాలని కోరుకోలేదు. నీలాంటి చల్లటి స్నేహితుడిని నాకు ప్రసాదించినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. మరి నీకొచ్చిన కష్టాల మాట? అది నా పూర్వజన్మ ఫలం కావచ్చు. నేను గుడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయిందో తెలుసా? ఎందువల్ల రావటం మానేశావు జమున? నా జీవితంలో ఒక అవాంఛనీయమైన సంఘటన జరిగింది. దాన్ని తట్టుకోవడానికి కొన్ని సంవత్సరాలు పట్టింది. దాని బాధ మూలంగా నాకు నిత్య జీవితంలో నేను చేసే చాలా పనులు ఉత్సాహం నశించిపోయాయి. ప్రసన్న, నేను నీకు కృతజ్ఞతలు తెలియచేయాలి. చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ మామూలు మనిషిని కాగలిగాను. జమున, కృతజ్ఞతలు ఎవరికి తెలియచేస్తారో తెలుసా? మనకి సాయపడిన పరాయి వాళ్ళకి. నేను నీ స్నేహితుడిని. స్నేహితుడు పరాయివాడవడుగా. జమునకి ఆ గుడి ప్రాంగణం, అతని సమక్షం ఎంతో హాయిగా సేద తీరుస్తున్నట్టుగా అనిపించింది. గుడి నుండి బయటికి వస్తున్న జమున ప్రసన్నని చూసి ఇద్దరు కుర్రాళ్ళు వ్యంగ్యంగా, ఆహా, చిలక కొత్త పిట్టని పట్టినట్టుంది అని అన్నాడు. ఆ మాట వినగానే ప్రసన్న ఆ కుర్రాడిని పట్టుకుని చంపల మీద ఈడ్చి ఎడాపెడా కొట్టాడు. గుడికి వచ్చిన వాళ్ళంతా మెటికలు విరుస్తూ, మా పేరు చెప్పి ఇంకో రెండు గుద్దులు వేయినాయన ముదనష్టపు వాళ్ళు, గుడికి నేను మా అమ్మాయి వస్తుంటే ఎంత వాగుడు అని అంది. ప్రసన్న అతని కాలర్ పట్టుకోబోతుంటే ఒక పెద్ద ఆయన వచ్చి విడదీసి, ఏమయ్యా మీకేం పని లేదా అంటూ వాళ్ళని తిట్టి పంపించేశాడు. జమునకి ఇంటికి వచ్చాక ఈ సంఘటన అంతా ఎంతో హాయిగా అనిపించింది. తనని అవాకులు చవాకులు వాగుతూ అవమానపరిచి హేళన చేసే లోకానికి ముఖం పగలగొట్టి బుద్ధి చెప్పే వ్యక్తి దొరికాడు. ఈ ప్రపంచంలో ప్రతి ఆడపిల్లకి తండ్రో, అన్నో, భర్తో ఎవరూ లేకపోతే కనీసం ఒక స్నేహితుడు అండగా ఉండాలి. లేకపోతే ఈ లోకం కాకుల్లా పొడుస్తుంది.
అని ఆలోచిస్తూ ఉండిపోయింది. అక్కడ ముఖ్యమంత్రి మెదక్ జిల్లాలో పర్యటిస్తున్న సందర్భంగా దుర్గాబాయి దేశ్ముఖ్ ట్రస్ట్ వారు పేద యువతలకి సహాయార్థం పంచి ఇచ్చే చీరలకి ప్రసన్న గృహలక్ష్మి శారీ ఎంపోరియం నుంచి చీరలు ఖరీదు చేసే ఆర్డరు పరపతి ఉపయోగించి వచ్చేలా చేశాడు. జమున ఆర్థికంగా ఎంత బాధగా ఉన్నా సరే తన దగ్గర నుంచి ఆయాచితంగా డబ్బు స్వీకరించదు. ఆ డబ్బు విషయంలో ఆమెకి చాలా నియమనిష్టలున్నాయి. ప్రసన్నకి జమున పరిచయం అయిన మొదటి రోజుల్లోనే ఆ విషయం అర్థమైంది. అందుకే ప్రసన్న ఈ ఏర్పాటు చేశాడు. ప్రసన్నకి ఈ ఆర్డర్ చూడగానే చాలా సంతోషం కలిగింది. ఇది చూసి జమున చిన్నపిల్లలా ఎంత సంబరపడుతుందో. ఈ విషయం జమునకి వెంటనే చెప్పేయాలని ప్రసన్న ఇంటికి వచ్చాడు. జమున, దీపు ఎక్కడున్నారు? త్వరగా రండి, మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అని పిలుస్తూ ఉత్సాహంగా లోపలికి వచ్చాడు. అంకుల్ అంటూ దీపు ఎక్కడో ఆడుకుంటున్నవాడు పరిగెత్తుకొని వచ్చాడు. మమ్మీ ఎక్కడ దీపు? త్వరగా పిలు, మంచి వార్త తీసుకొచ్చాను. మమ్మీ లేదుగా, మద్రాసు వెళ్ళింది నిన్న సాయంత్రం. అక్కడ మమ్మీ ఫ్రెండ్కి ఒంట్లో బాగాలేదంట, చూడ్డానికని వెళ్ళింది. మమ్మీ ఫ్రెండా? ఎవరు దీపు? పేరేమిటి? పేరా నాకు తెలియదుగా, దీపు చేతులు తిప్పుతూ చెప్పాడు. రుక్కమ్మ, అమ్మగారు మద్రాసు వెళ్ళిందట, ఫ్రెండ్కి ఒంట్లో బాగాలేదట. ఎవరా ఫ్రెండ్? పేరు తెలుసా? నాకు తెలియదు బాబు, అలాంటివన్నీ మాకెందుకు? మరి షాప్లో ఎవరున్నారు అని ప్రసన్న దీపుని దించుతూ అడిగాడు. ఉషా ఉందిగా బాబు, బక్కయ్య తోడున్నాడు. మళ్ళీ ఎప్పుడు తిరిగొస్తారు? నాకు చెప్పమని ఏమైనా చెప్పిందా? తెలీదు బాబు, ఏమీ చెప్పలేదు. స్టేషన్కి ఎవరైనా తోడు వెళ్ళారా? ఎవ్వరూ వెళ్ళలేదు. ఎప్పుడు వెళ్ళినా ఆవిడొక్కారే వెళ్తారు. ఎప్పుడు వెళ్ళినా అంటే ఈ ఫ్రెండ్ని చూడ్డానికి వెళ్తూనే ఉంటుందా? రుక్కమ్మ బియ్యం చెరుగుతూ, రెండు నెలలకోసారి వెళ్తూనే ఉంటారు బాబు అని అనగానే ప్రసన్నకి ఇది చాలా కొత్త విషయంలా అనిపించింది.